ఒక పల్లెలో ఉన్న చిన్న ఇంట్లో ఒక మంచి అమ్మమ్మ ఉండేది. ఆమె ప్రతిరోజు రుచికరమైన వంటలు చేసేది. ప్రతి ఉదయం ఆమె మనవడికి రుచిగా అల్పాహారం పెట్టేది. బాబు తినేవాడు, కాని ధన్యవాదాలు అనేవాడు కాదు. అమ్మమ్మ నవ్వుతూ ఉన్నా మనసులో కొంచెం బాధగా ఫీలయింది. తన మనవడు ధన్యవాదాలు చెప్పడం నేర్చుకుంటాడా అని ఆలోచించింది. తరువాత ఉదయం బాబు లేచాడు. కాని కిచెన్ ఖాళీగా ఉంది. వంట వాసన లేదు, అమ్మమ్మ లేదు. బాబు చుట్టూ తిరుగుతూ అమ్మమ్మ, అమ్మమ్మ అని అరిచాడు. అప్పుడు అతనికి తెలిసింది తనకు అమ్మమ్మ ఎంత గొప్ప అనేది. అమ్మమ్మ కాంతి వెలుగులో ప్రత్యక్షమై నవ్వుతూ చెప్పింది, బాబు, ఒక మంత్రం గుర్తుపెట్టుకో, ధన్యవాదాలు. ఆ రోజు నుండి బాబు తినేవాదాలు చెప్పడం మర్చిపోలేదు. ఎందుకంటే కృతజ్ఞత మనసుని సంతోషపరుస్తుంది. మోరల్: ఎప్పుడూ ధన్యవాదాలు చెప్పడం నేర్చుకోండి. కృతజ్ఞత సంతోషానికి తాళంచెవి. ఈ కథ నచ్చిందా పిల్లలు? మరిన్ని అద్భుతమైన కథల కోసం లైక్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.